ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే దేవుని సంఘము గురించి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20, 21, 22 వచనాలు మనం చదువుకుందాము త్వర త్వరగా.
మనలో కార్య
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా,
క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా, అపోస్తులను, ప్రవక్తలను
అపోస్తులను, ప్రవక్తలను వేసిన పునాది మీద
వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు.
మీరు కట్టబడి ఉన్నారు.
హల్లెలూయా. తండ్రి అయిన దేవుడు ఈ వాక్ ద్వారా మనందరితో మాట్లాడును గాక. ఆమేన్.
ఆమేన్.
అయితే ఇక్కడ సంఘము అని అంటూ ఉన్నాము. సంఘము అంటే ఆయన మందిరం అని చెప్పి, అదే విధముగా ఆయన నివసించు స్థలము. సంఘము అంటే నిర్మించబడుతూ ఉంది, కట్టబడుతూ ఉందనని. అదే విధముగా ఈ సంఘము అనే పదము గ్రీక్ పదమైన ఎక్లేషియా నుంచి అనువదించబడింది. హల్లెలూయా. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటే ఈ సంఘమునకు ముఖ్యమైన మూలరాయి ఎవరై ఉన్నారంట? యేసు క్రీస్తు ప్రభువారు మూలరాయి అయి ఉన్నారంట. ఈ మూలరాయి అయి ఉంటే అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాదుల మీద మీరేమై ఉన్నారు? కట్టబడుచు ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఒక బిల్డింగ్ ను మనం కట్టేటప్పుడు చూడండి, ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు ఏం చేస్తారంటే దానికి ఒక మెయిన్ ఒక మూలరాయి అనేది ఉంటది. ఆ మూలరాయి ద్వారా దాని బిల్డింగ్ మొత్తాన్ని, పునాది మొత్తాన్ని స్టార్ట్ చేస్తారు. అదే విధంగా సంఘము, యేసు క్రీస్తు ఈ సంఘమునకు ఏమై ఉన్నాడంట? ముఖ్యమైన మూలరాయి అయి ఉన్నాడంట. అయితే మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ సంఘము ఆయన మూలరాయి ఉండగా ఎవరు దీన్ని కడుతూ ఉన్నారంట? పునాది మీద కడుతూ ఉన్నారు. ఆయన పునాది మీద అపోస్తులు కడుతూ ఉన్నారు, ప్రవక్తలు కడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో ఎవరు కడుతున్నారు? దేవుని సంఘమును సేవకులు కడుతూ ఉన్నారు, సువార్తికులు కడుతూ ఉన్నారు. అదే విధముగా ప్రవసించే ప్రతి ఒక్కరూ దేవుని సంఘములో ఈ రోజు ఏమై ఉన్నారు? పనివారై ఉన్నారు. సంఘమును ఏం చేయాలి? కట్టాలంటే స్టార్ట్ చేయాలి. ఒక బిల్డింగ్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఏం వేసుకోవాలి? పునాది వేసుకోవాలి. ఆ పునాదిలో మెయిన్ రాయి ఎవరై ఉన్నారు? యేసుక్రీస్తు ప్రభు వారై ఉన్నారు. అందుకే ఇక్కడ అంటూ ఉన్నాడు, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలు వేసిన పునాదుల మీద మీరు ఏమై ఉన్నారు? కట్టబడి ఉన్నారు అని అంటూ ఉన్నాడు. అయితే ఈరోజు మనము ఈ కట్టబడి ఉన్నాము అని అంటే చూడండి, ఎవరో ఒకరు దేవుని వాక్యమును మనకు చెప్పడం ద్వారా అందులో సత్యమును తెలుసుకొని మనం యేసుక్రీస్తు నామములో ఈరోజు బాప్తీసం పొంది దేవుని సంఘములో ఈరోజు మనం కూడా ఏమై ఉన్నాము? ఒక రాయిగా కట్టబడి ఉన్నాం. హల్లెలూయా.
చూడండి, ఈ రోజు మనము చూడండి, సంఘము అంటే మామూలుగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో సంఘం అంటే ఏమంటాడు? ఆయన శరీరం అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఆ సంఘమునకు ఏమై ఉన్నాడు? ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే అదే మొదటి కొరింథీయులు 12:13లో ఒక మాట ఉంటది. త్వర త్వరగా చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట ఉంటది చూడండి అక్కడ.
ఎలాగనగా యూదులమైనను, గ్రీసు దేశస్థులమైనను, దాసులమైనను, స్వతంత్రులమైనను, మనమందరము ఒక శరీరంలోనికి,
ఎలా అనగా యూదులమైనను, గ్రీకు దేశస్థులమైనను, దాసులమైనను, స్వతంత్రులమైనను, మనందరము ఏమై ఉన్నామంట?
ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే బాప్తిస్మము పొందితిమి.
ఒక్క శరీరములోనికి ఒకే ఆత్మయందు బాప్తీసం పొంది
మనమందరము ఒక్క ఆత్మను పానము చేసిన వారమైతిమి.
మనందరం ఏమై ఉన్నామంటే ఒకే ఆత్మను పానము చేసిన వారమై ఉన్నాం.
పానము చేసిన.
మన ప్రాంతములు వేరే కావచ్చు, మనము జీవించిన జీవన విధానం వేరే కావచ్చు, అదే విధంగా మన దేశం వేరే కావచ్చు, మన రాష్ట్రం వేరే కావచ్చు, మన పట్టణం వేరే కావచ్చు, మన గ్రామం వేరే కావచ్చు. కానీ మనం అందరము క్రీస్తు యేసు నామములోనే రక్షణ పొంది ఉన్నాము. ఆయన నామములోనే మనం ఏమై ఉన్నాము? పాలివారమై ఉన్నాము. ఆయన రక్తంలో మనం కడగబడి ఉన్నాము. ఈ రోజు మనం అందరము కూడా ఏమై ఉన్నామంటే ఆయన మందిరములో కట్టబడుచు ఉన్నాము. హల్లెలూయా. ఈ రోజు ఆయన మందిరంలో మనం ఏమై ఉన్నాము? కట్టబడుచు ఉన్నాం. ఎంతో మంది ప్రవక్తలు, ఎంతో మంది అపోస్తులు, ఎంతో మంది సేవకులు ప్రయాసపడి ప్రార్థన చేసి, ఎంతో మంది ఎన్నో రకాలుగా సువార్తలు ప్రకటించి ఒక ఆత్మ కోసము తన ప్రాణం పెట్టే సేవకులు కూడా ఎంతో మంది ఉన్నారు. ఇలాగా ఎంతో మంది ప్రయాస ద్వారా ఈ రోజు ఏమవుతుంది అంటే దేవుని పరిచర్య ఏమవుతుంది? కట్టబడుతూ ఉంది. అయితే ఎన్ని కట్టబడాలన్నా కూడా సరే దేవుని పర్మిషన్ లేనిదే, దేవుని ఆత్మ కార్యము లేనిదే అక్కడ కార్యసిద్ధి అనేది జరగదు. ఒక ఆత్మ కట్టబడాలన్నా, ఒక ఆత్మ రక్షింపబడాలన్నా, ఒక ఆత్మ దేవుని శరీరంలో అమర్చబడాలన్నా కూడా అయితే అది దేవుని చిత్తము నెరవేర్చేదే ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ పునాది మీద మనం అందరము కట్టబడి ఉన్నాము అని అంటూ ఉన్నాడు. చూడండి, 21వ వచనం చదివితే, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం మగుటకు వృద్ధి పొందుచు ఉన్నది.
వృద్ధి
హల్లెలూయా. ఇక్కడ చూడండి, ప్రతి కట్టడము ఆయనలో ఏమవుతుందంట? చక్కగా అమర్చబడుతూ ఉంది. హల్లెలూయా. ఈ రోజు మనము జ్ఞాపకం చేసుకుంటే మన శరీరం ఉంది చూడండి, గుండె ఉండాల్సిన చోట్ల ఊపిరితిత్తులు ఉన్నాయి అనుకోండి. సపోజ్ మన శరీరము పనిచేస్తుందా? చేయదు. అదే విధముగా మన డైజెషన్ సిస్టమ్ ఉంది, దాని స్థానంలో ఒక లంగ్స్ ఉన్నాయి అనుకోండి, అక్కడికి వెళ్ళి అక్కడ పనిచేస్తుందా? పనిచేయదు. అలాగే దేవుని సంఘము ప్రతి కట్టడం అంట ఆయనలో చక్కగా ఏమవుతూ ఉంది? అమర్చబడుతూ ఉంది. ఈ రోజు ఒక బిల్డింగ్ ఎలాగ కట్టబడాలనంటే దానికి పిల్లర్స్ ఎలాగ పునాదిగా ఉన్నాయో, బేస్ ఎలా పునాదిగా ఉంటుందో, పునాది వేసిన తర్వాత అందులో ప్రతి ఒక్క రాయి ఒకదానిపైన ఒకటి కట్టుకుంటూ పైకి వెళ్తే తర్వాత ఏమవుతుంది? లాస్ట్ లో ఫినిషింగ్ స్లాబ్ వేస్తారు. అది కరెక్ట్ గా అంటే పునాదులు కరెక్ట్ గా ఉన్నాయనుకోండి, ఫ్లోర్ ఏమవుతుంది? స్లాబ్ ఏమవుతుంది? నిలబడుతుంది. అదే పునాదులు కరెక్ట్ గా లేవనుకో, స్లాబ్ ఏమవుతుంది? ఒకవేళ స్లాబ్ వేస్తే మొత్తం కూడా కూలిపోతుంది. అయితే ఇక్కడ నువ్వు ఎక్కడ కట్టబడుతూ ఉన్నావు అంట? ప్రతి కట్టడము ఎవరు కట్టిన దేవుని సంఘమును చూడండి. ఇప్పుడు కట్టడములు అంటే దేవుని సంఘములు అంటే చాలా సంఘములు పేర్లు ఉన్నాయి. లూథరన్ సంఘం అని, మార్టిన్ సంఘం అని, ఇంకా రకరకాల హేబేల్ సంఘం అని చెప్పి, ఇమానియల్ సంఘం అని రకరకాల సంఘాల పేర్లు ఉన్నాయి. కానీ ప్రతి కట్టడము ఎక్కడగా అమర్చబడుతుందంట? ఆయనలో యేసు క్రీస్తు ప్రభు వారిలో చక్కగా అమర్చబడుతూ ఉంది. ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం మగుటకు అది వృద్ధి పొందుచు ఉన్నది. హల్లెలూయా. ఈరోజు ఆ సంఘము ఏమవ్వాలనంటే దినదినము వృద్ధి పొందాలి. ప్రతి కట్టడము ఆయనలో అమర్చబడింది అనుకో, ఖచ్చితంగా అదేమొస్తుంది? ఫలమునిస్తుంది, ఫలితమునిస్తుంది, ఫలింపు చేయగలుగుతుంది. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు, ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడాలి. ఇప్పుడు అమర్చబడకపోతే ఒక ఇల్లైనా కూడా సరే అదేమవుతుంది? కొద్ది రోజులకి కూలిపోతుంది. కానీ మూలరాయి అయిన యేసు క్రీస్తు ప్రభు వారిని నువ్వెన్నడూ నీ జీవితంలో మర్చిపోకూడదు. కొంతమంది దేవుని సంఘమును నిర్మించిన తర్వాత యేసు క్రీస్తు ప్రభు అయిన మూలరాయిని ఆయన మర్చిపోతూ ఉంటాం. మనములు మనములే మనము హెచ్చించుకుంటూ ఉంటాం. కానీ అలాంటి సంఘములను దేవుడు ఆయనలో చేర్చుకోడు, అందులో అమర్చబడదు. అయితే దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడాలి. అమర్చబడింది ప్రతి ఒక్కటి ఏమవ్వాలంట? పరిశుద్ధమైన దేవాలయం ఒకటికి వృద్ధి పొందుచూ ఉన్నది. హల్లెలూయా. ఈ రోజు ప్రతి ఒక్క కట్టడము ఎలాగుండాలంటే ఆయనలో అమర్చబడి దేవుని ఆలయముగా, దేవుని మందిరముగా అది ఏమవ్వాలి? వృద్ధి పొందుతూ అది ఎలాగుండాలంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి, పరిశుద్ధమైనదిగా ఉండాలి. ఎందుకనంటే అందులో నీతిమంతుడైన యేసు క్రీస్తు ప్రభు వారు అందులో ఏం చేస్తారు? నివసిస్తారు. అందులో ఆయన సన్నిధి ఉంటది. ఆయన సన్నిధి ఉంటది కాబట్టి ఖచ్చితంగా మనం ఏముండాలనంటే ఆ దేవాలయము పరిశుద్ధముగా ఉండాలి. అది అందులో వృద్ధి పొందాలని అంటే, నువ్వు అభివృద్ధి చెందాలని అంటే చూడు, అబ్రహాము అభివృద్ధి చెందాలంటే ఏం చేశాడు ఆయన? దేవుని మాట ప్రకారం జీవించాడు. అదే విధముగా సంఘము చక్కగా అమర్చబడాలన్నా, చక్కగా కట్టబడాలన్నా, ఆయనలో ఫలించాలనంటే సంఘము కూడా దేవుని చెప్పిన మాట ప్రకారము. ఎందుకనంటే ఆయన అవయవములై ఉన్నాము మనము. హల్లెలూయా. ఆ అవయవములన్నీ కూడా సరే చేయి చేయవలసిన పని చేయి చేయాలి, కాలు చేయవలసిన పని కాలు చేయాలి. అదే విధముగా మన శరీరంలో కన్ను చేయవలసిన పని కన్ను చేయాలి, నాలుక చేయవలసిన పని, ప్రతి ఒక్క అవయవము దేవునికి మహిమకరంగా జీవించాలి. హల్లెలూయా. ఇప్పుడు చదువుకున్నాం కదా మనం, యూదులైతేమి గ్రీకు దేశస్తులైతేమి ఎవరైనా కూడా సరే ఒకే నామములో మనం ఏమైనాము? బాప్తీసం పొందాం. ఒకే నామములో మనం ఏమైనాము? పాలివారమై ఉన్నాము. ఈ రోజు మనము ఏమై ఉన్నామనంటే ఆత్మ సంబంధమైన కట్టడములుగా మనము కట్టబడుచు ఉన్నాం. హల్లెలూయా. చూడండి, 22వ వచనం ఒకసారి చదువుకుందాం. ఆయనలో మీరు
ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మొదట మనం చూస్తే ఆయన మూలరాయి అయి ఉన్నాడు. రెండోది చూస్తే ఆ మూలరాయిలో మనం చక్కగా ఏమవుతున్నాము? కట్టబడుచు ఉన్నాము, అమర్చబడుతూ ఉన్నాము. అది ఎందుకు అమర్చబడుతూ ఉన్నామంటే పరిశుద్ధ దేవాలయం మగుటకు. నువ్వు ప్రతిరోజు నువ్వు ఆయన కట్టడములో నువ్వు చేర్చబడిన తర్వాత నువ్వేమవ్వాలి? పరిశుద్ధమైన దేవాలయముగా మారిపోవాలి, పరిశుద్ధముగా నువ్వు మారిపోవాలి. అది మళ్ళీ ఏమవ్వాలంటే వృద్ధి పొందాలి. నువ్వు దేవాలయంగా నేను మారిపోయాను కదా, నేను రక్షణ పొందుకున్నాను కదా, నేను దేవుని తెలుసుకున్నాను కదా అని అనుకుంటే సరిపోదు. కానీ ప్రతిరోజు నీలో ఏమవ్వాలంటే దేవుని ఫలములు ఫలించాలి. హల్లెలూయా. అయితే ఆయన మీరు కూడా ఆత్మ మూలముగా, దేని మూలముగా? శరీర మూలముగా కాదు, ఆత్మ మూలముగా దేవునికి నివాసస్థలమై ఉండుటకు కట్టబడుచూ ఉన్నామంట. ఈ రోజు ఆత్మ మూలముగా దేవునికి నివాసస్థలమై ఉండుటకు మనం ఏమవుతున్నాము? కట్టబడుచూ ఉన్నాం. అయితే ఈ ఆత్మలో రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు, 8వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు తీద్దులే, నేను చెప్తాను. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల, నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం కలవారే గాని శరీర స్వభావము కలవారు కారు.
మీరు గలవారు కారు.
హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి ఏమై ఉన్నారు? నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచు ఉన్నారు. అయితే ఈ కట్టబడుట్లో ఒకవేళ దేవుని ఆత్మ మనలో ఉంటే, దేవుని స్వరూపము, దేవుని ప్రతిష్ట, దేవుని ఆత్మ మనలో ఉంటే మనల్ని ఏం చేస్తది? వృద్ధి చెందిస్తుంది. అదే ఒకవేళ ఆయన ఆత్మ మనలో లేకపోతే, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనము చాలా మంది కూడా దేవుని సన్నిధిలో ఇస్కరియోతు యూదాలాగా మనము కొంతమంది మనం ప్రవేశిస్తూ ఉంటారు దేవుని సన్నిధానంలో. అక్కడ ఆయన ఆత్మ ఉంటే ఖచ్చితంగా ఆయన వారే ఉంటారు. ఆయన ఆత్మ లేకపోతే ఆయన వారు కారు. అయితే ఈ రోజు మనం ఏమై ఉన్నామంటే ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా అంటూ ఉన్నాడు. ఆత్మ మూలముగా, ఆత్మ లేకుండా మనము జీవించలేము. హల్లెలూయా. ఈ ఆత్మ దేవుడిచ్చినది, ఈ ఆత్మ నీలో జీవింపజేస్తూ ఉంది కాబట్టి అది ఎలాగుండాలంటే దేవునికి నివాస స్థలమై ఉండాలి. హల్లెలూయా. అది దేనికి నివాస స్థలమై ఉండాలి? నీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని నువ్వు ఎరగవా అంటాడు కొరింథీయులకు రాసిన పత్రికలో. హల్లెలూయా. మొదటి కొరింథీ 3వ అధ్యాయం 16, 17 వచనాల్లో మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించున్నారని మీరు ఎరగరా అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని ఆత్మ నీలో నివసిస్తూ ఉన్నది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు చాలా బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే ఈ ఆలయము చూడండి, ఒకానొక దినమున యెరూషలేములో దేవాలయంకి వెళ్ళాలంటే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఒక నెల ముందో, లేకపోతే ఒక వారం ముందో, లేకపోతే సంవత్సరానికి ఒకసారి ప్రయాణం అయ్యి అందరూ సంవత్సరంలో పండిన పంటనంతా వాళ్ళకి అందులో దశంభాగం తీసుకుని దేవుని దగ్గరికి వెళ్ళేవారంట. ఎన్నో రోజులుగా బయలుదేరి వెళ్ళేవారంట. ఎందుకు? దేవుణ్ణి ఆరాధించు కొరకు. కానీ ఈ రోజు దేవుడు అంటూ ఉన్నాడు, నీ దేహమే దేవుని ఆలయం అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ దేవుని ఆలయము చూడండి, దేవుని ఆలయమును మనం ఎలా ఉంచుకోవాలి? పరిశుద్ధముగా ఉంచుకోవాలి. ఎందుకనంటే జీవము కలిగిన దేవుడు అందులో నివాసం చేస్తాడు. ఈ రోజు మనము మనకి ఇల్లు ఉందనుకోండి, ఇంట్లో మనం ఏం చేస్తాము? దాన్ని నీట్గా ఉంచుకునే దానికి చూస్తామా లేదా? ప్రతి ఒక్కటి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుకుంటాం. ప్రతి ఒక్క దాన్ని చూడండి తడిగుడ్డ పెట్టుకుంటాం. మనం అన్ని నీట్గా చేసుకుంటాం. ఎందుకనంటే ఇంట్లో డస్ట్ చేరిపోతుంది, మన కాలుకున్న మురికి అంటుకుంటది. అదే విధముగా మా ఎవరన్నా వస్తే బాగుండదేమో అని మనము అన్నిటినీ చాలా పద్ధతిగా మనము అమర్చుకుంటాం. అదే విధముగా దేవునిలో మనము చక్కగా అమర్చబడాలి. హల్లెలూయా. ఎందుకనంటే మనము పరిశుద్ధమైన దేవాలయం మగుటకు దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అదే విధముగా దేవునికి నివాస స్థలము, ఇది చాలా గొప్ప విషయం. ఏంటనంటే చూడండి, ఒకానొక దినమున మనములని ఈ లోకము వెలివేసినా కూడా సరే దేవుడు ఏం చేశాడు? ఆయన ప్రేమ చేత నిన్ను నన్ను పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఈ లోకము నిన్ను నన్ను గుర్తించలేదు, పరలోకములో ఉన్న తండ్రి మాత్రం గుర్తించాడు. పరలోకంలో ఉన్న తండ్రి నిన్ను నన్ను ప్రేమించి ఈ రోజు లోకము వెలివేసిన, లోకము మనల్ని పాపులన్నా సరే ఆయన అన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను నా కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను నా కుమార్తె అని చెప్పి ఆయన పాపము లేనివాడు పాపిగా ఉన్న నీ కొరకు నా కొరకు పాపముగా మారాడు. హల్లెలూయా. చూడండి, ఈ రోజు నువ్వు నేను ఈ ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడడానికి ఆయన రక్తము చిందిస్తే గాని నువ్వు నేను ఈ రోజు కట్టబడలేదు. ఈ రోజు మనము ఆత్మ సంబంధమైన రాళ్ళుగా, ఆత్మ సంబంధమైన మందిరముగా ఈ రోజు మనం మార్చబడుతూ ఉన్నామనంటే ఆయన పెట్టిన, చూడండి, మనం అనుకుంటూ ఉంటాం, ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే పలానా వ్యక్తి అని మనం చెప్పుకుంటా ఉన్నాం భౌతికంగా. ఈ రోజు ఒక జాబ్ వచ్చింది, ఈ జాబ్ రావడానికి కారణం ఏంటంటే మా తల్లిదండ్రులు నన్ను బాగా చదివించారు, లేకపోతే మా ఫ్రెండ్ నాకు సహాయం చేశాడు, ఇలాగ రకరకాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఇవన్నీ భౌతిక సంబంధమైనటివి. ఈ రోజు ఆత్మ సంబంధమైన ఆత్మ నీలో, దేవుని ఆత్మ నీలో నివసిస్తూ ఉందనంటే ఆయన పరలోకము నుంచి ఈ లోకమును ప్రేమించి నీ కొరకు నా కొరకు సిలువలో మరణించి ఆయన చిందించిన రక్తము ద్వారా నువ్వు నేను కడగబడడం ద్వారా ఈ రోజు ఏమై ఉన్నామో ఆయన ఆత్మ నీలో నాలో నివసిస్తుంది. హల్లెలూయా. ఆయన ఆత్మ నివసిస్తుంది కాబట్టి ఆయనకి నివాసస్థలమై ఉన్నాము. ఆయనకి నివాసస్థలమైన నీవు ఎలా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమంటాడనంటే, మీ దేహము దేవుని ఆలయం మీకు అనుగ్రహింపబడి ఉన్నది, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదాన్ని మీరు ఎరగరా అని అంటూ ఉన్నాడు. హల్లెలూయా. మీ దేహము దేవుని ఆలయము, మీలో పరిశుద్ధాత్మకు ఏమై ఉన్నదంటే మీకు మీ దేహము నిలయమై ఉన్నది. దేవుడు నివసించే స్థలం ఎలాగుండాలంటే పరిశుద్ధముగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి. దాన్ని నువ్వు ప్రతిరోజు నువ్వు వాక్యంతో కడుగబడుతూ ఉండాలి, దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. నువ్వు ఎలా చేయాలనంటే ఆయనలో నువ్వు చక్కగా అమర్చబడితే ప్రతి ఒక్కటి క్రమంగా జరిగించుకుంటూ దేవుడు నిన్ను ముందుకు తీసుకెళ్తాడు. హల్లెలూయా. చూడండి, ఈ దేహమును ఎవరైనా చూడండి, ఈ దేహం అని అంటే చూడండి, భౌతికంగా గురించి చెప్తాను. మనకు ఒక సిగరెట్ ఉంటది అనుకో, సిగరెట్ పైన ఆల్రెడీ రాసి ఉంటాడు ఏమని, ఆ బాక్స్ పైన మన గుండేసి ఆ గుండె పక్కన ఏం రాసి ఉంటాడంటే "Smoking is injurious to health" అని రాసి ఉంటాడు. హల్లెలూయా. కానీ దానిపైన రాసుంటాడు, ఇది తాగితే నీ గుండె ప్రాబ్లం వస్తుంది, నువ్వు పోతావని రాసుంటాడు. అదే విధంగా ఆల్కహాల్ పైన కూడా, మందు పైన కూడా రాసుంటాడు. ఏమని రాసుంటాడు?
మద్యపానం.
మద్యపానము ఆరోగ్యానికి హానికరం అని రాసుంటాడు. అదే విధముగా ఆల్కహాల్ ఇంజురీస్ టు హెల్త్ అని రాసుంటాడు. హల్లెలూయా. అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే అది మనల్ని పాడు చేస్తుందని తెలిసి చాలా మంది ఏం చేస్తూ ఉన్నారు, దానిని మాత్రము తీసుకుంటూ ఉన్నారు. అయితే ఈ రోజు నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు తిరిగి లేచి ఈ రోజు పునరుద్ధానుడుగా పరలోకములో ఉన్న దేవుడు నీ కొరకు నీవు నీ దేహమును దేవుని ఆలయముగా నువ్వు చేసుకున్నప్పుడు నువ్వు లోకంలో ఉన్న వారితో కూడా నీవేం చేయకూడదు అంటే వాళ్ళలాగా నువ్వు జీవించకూడదు. ఎందుకనంటే నీవు ఈ రోజు ప్రత్యేకపరచబడి ఉన్నావు. ఈ రోజు నువ్వు ఆత్మ సంబంధమైన నువ్వు మందిరముగా మార్చబడి ఉన్నావు. ఈరోజు దేవుని ఆలయమై ఉండి అందులో వృద్ధి పొందుచూ ఉన్నావు. కాబట్టి నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే చూడు, మీరు మీరు సొత్తు కాదు, దేవుని సొత్తు అయి ఉన్నారు అని అంటాడు. హల్లెలూయా. ఈ రోజు మనము మన సొత్తు కాదు, ఆయన విలువ పెట్టి రక్తం పెట్టి నిన్ను నన్ను ఆయన ఏమై ఉన్నాడు, సంఘమును కొనుక్కొని ఉన్నాడు అంట. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే మనము మన సొత్తు కాదు, ఆయన సొత్తు అయి ఉన్నాము. హల్లెలూయా. ఈ రోజు చూడండి, మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ఏమనుకుంటూ ఉంటాము, మన పిల్లలు చూడండి, మనము ఫస్ట్ ఏం చేస్తాము, నా భార్య, నా పిల్లలు, అదే విధముగా ఫోను, ఇలాగ మనము నాలుగు విషయాలు తీసుకుంటే ఫస్ట్ భార్య, పిల్లలు, తల్లి తండ్రులు, లాస్ట్ నాలుగోది ఇక్కడ లోకంలో తీసుకుంటే మనము నాలుగో దేవుడికి ఇస్తాం స్థానం. హల్లెలూయా. ఇక్కడ మనం అలా కాదు, మనము మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. తర్వాత కుటుంబము, తల్లిదండ్రులు, తర్వాత అవన్నీ సెకండరీ. కానీ దేవునికి నివాస స్థలమైన నువ్వు దేవునికి నువ్వు మొదటి స్థానం ఇచ్చి తర్వాత సెకండరీ దేవుడు అన్ని ఆయన చూసుకుంటాడు. నువ్వు ఈ రోజు ఆయనలో వృద్ధి పొందుచూ ఉన్నావు, ఆయనలో కట్టబడుచూ ఉన్నావు. కాబట్టి ఆయన నివసించే స్థలం ఎలా ఉండాలంటే పరిశుద్ధమైన స్థలముగా ఉండాలి. హల్లెలూయా. ఒకానొక దినమున దేవాలయంలో నివసించిన దేవుడు చూడండి, ఒకానొక దినమున గుడారంలో నివసించిన దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకి నేను వాళ్ళ మధ్యలో నివసిస్తానన్నాడు. ఈ రోజు అంటూ ఉన్నాడు, నీ దేహమే దేవాలయం అంటూ ఉన్నాడు. హల్లెలూయా. నీ దేహం దేవాలయం అయినప్పుడు ఆ దేవాలయం నువ్వు ఎలా ఉంచుకోవాలి, ఆ దేవాలయం నువ్వు ఎలా కాపాడుకోవాలి, ఆ దేవాలయమును చూడండి నువ్వు కాపాడుకోవాలి, రక్షించుకోవాలి అని అంటే మనము మన వస్తువులను, మన బంగారమును, మన ఆస్తులు, అంతస్తులు ఎంత జాగ్రత్తగా బీరువాలో వేసి దాచుకొని దాన్ని ఎన్ని లాకర్స్ లో దాచిపెట్టుకుంటాము. ఎందుకని? దొంగ వచ్చి ఒకలా తీసుకెళ్తాడేమోనని. లాకర్లు 100 ఉంటే ఆ 100 లాకర్లు ఎక్కడో ఒక దగ్గర సీక్రెట్ గా పెట్టి పెట్టి ఆ లాకర్ కీస్ ఎక్కడో మళ్ళీ జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాం. అయితే నీకు ఇచ్చిన దేవుని ఆత్మ ఎందరైతే ఆయన ఆత్మ ఉంటే, ఆయన ఆత్మకు నీలో ఉంటే నువ్వు ఆయన వాడు అవుతావు. ఒక లేకపోతే ఆయన వాడు కాదంటున్నాడు. నువ్వు ఈ